Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్. అన్ని కలెక్షన్ కూడా మీకు నచ్చేటట్టు అయితే పెట్టాను అనమాట. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్కే పెట్టాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షను. అండ్ ఫస్ట్ అయితే బ్యాంగిల్ కలెక్షన్ చూసేయండి. అండ్ ఇవి వచ్చేసి విక్టోరియన్ బ్యాంగిల్స్ అండి. అండ్ ఈ ఇంపౌండ్ బ్యాంగిల్స్ అనమాట. మనకు లాస్ట్ టైం కూడా పెట్టాను నేను, అప్పుడు చాలా బాగా బుకింగ్స్ అయితే అయ్యాయి అనమాట. మళ్ళీ ఒకసారి అయితే పెడుతున్నాను, ఎందుకంటే చాలామంది బ్యాంగిల్స్ కలెక్షన్ పెట్టండి అంటున్నారు. సో వాళ్ళ కోసం అయితే మళ్ళీ పెడుతున్నాను అనమాట. అండ్ చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా మనకు హై క్వాలిటీలోనేనండి, హై క్వాలిటీ బ్యాంగిల్స్ అని అనమాట. సో నార్మల్ క్వాలిటీ అయితే మన దగ్గర ఉండని కూడా ఉండవు, అన్నీ కూడా హై క్వాలిటీ బ్యాంగిల్స్ అనమాట. అండ్ న్యూ డిజైన్స్ అనేవి కొన్ని పెట్టాను. అండ్ లాస్ట్ టైం కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అయిన ఐటమ్స్ అయితే పెట్టాను అనమాట. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ టైం పెట్టాను. అండ్ ఈ సెట్ కూడా నేను లాస్ట్ టైం పెట్టాను అనమాట, ఒక 2 months back, 3 months back. ఇవి కూడా మనకు ఇవి ఫస్ట్ టైం పెడుతున్నానండి, డైమండ్ కాపీ అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు చేంజబుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో మనకు 6 or 7 మోడల్స్లో ఉన్నాయన్నమాట. అన్నీ సిమిలరే కనిపిస్తే లేదండి, ఇక్కడ నెంబర్ కూడా నేను పెట్టాను, నెంబర్ అనేది చూసుకోండి. ప్రైస్ అనేది మనకు 1380 పడుతుంది మొత్తం కాంబో అండి. మీరు చాలా హ్యాపీగా మ్యాచింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట, శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ. అండ్ వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను, వర్కింగ్ ఉమెన్స్, కాలేజ్ స్టూడెంట్స్కి. అండ్ ఏదైనా అకేషనల్గా అన్నా కూడా మనం కిడ్స్కైనా పెట్టవచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ కూడా మనకు హ్యాండ్మేడ్ అంటే కట్టు తీగతో వస్తాయి. అండ్ స్వరక్సీ పర్ల్స్, బీడ్ కానివ్వండి, ఇవన్నీ రియల్ అండి, నార్మల్ ప్లాస్టిక్వి కాదు. సో ఇందులో వచ్చి అన్ని కొరల్స్ లాంటివి రియల్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి స్టడ్స్, మోదన స్టడ్స్ అనమాట. ప్రైస్ 650 పడుతుంది. అండ్ ఇవి వచ్చేసి మనకు ఆనిక్స్ బీడ్స్ పెండెంట్ అండి, బ్యూటిఫుల్ పెండెంట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ హారం అండి. వచ్చేసి మనకు స్ట్రాబెర్రీ బీడ్స్ అనమాట, పర్పుల్ కలర్లో వచ్చాయి. అండ్ ఇది రిప్లికా అండి. ఇవి వచ్చిన బీడ్స్ అన్నీ కూడా మనకు స్వరక్సీ పర్ల్స్ అనమాట. 14 క్యారెట్ గోల్డ్ షీట్ అయితే వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్స్ అండ్ నక్షి బాల్ కాంబినేషన్లో హారం అనమాట. 24 or 23 inches అయితే ఉంటుంది. And black beads chain, Ganesha pendant అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ 14 Carat gold sheet ear rings అనమాట. సో చాలా బాగున్నాయి. అండ్ మోజనైట్ స్టోన్ అలాగే మనకు స్వరక్సీ పర్ల్స్లో వస్తుంది అనమాట. ఇది కోరల్స్ చైన్ అండి విత్ స్టడ్స్. ఇవి వచ్చేసి సింపుల్ చైన్స్ అనమాట. సో ఈ చైన్స్ అయితే నేను పెడుతూనే ఉన్నాను. అండ్ మ్యాచింగ్ వచ్చేసి దీనిపైకి మీకు కావాలంటే స్టడ్ కావాలంటే స్టడ్ తీసుకోవచ్చు, లేదా హ్యాంగింగ్ కావాలన్నా హ్యాంగింగ్ అయినా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ అండి. దీనిపైనకు వచ్చేసి మనకు స్టడ్స్ అనమాట. స్టడ్స్ వచ్చేసి మనకు సిల్వర్ వండి సిల్వర్ స్టడ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకు మోజనీ స్టోన్ పైన కార్వింగ్ చైన్లా పెండెంట్లా సెట్ అండి. చాలా బాగుంటుంది. 28 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి 3 lines pendant set with jhumkas, new design అనమాట. అండ్ ఇవి అనక్స్ బీడ్స్ హారం అండి. Ram Parivar pendant with ear rings అనమాట. అండ్ ఇది కాంబో అండి. సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కెంపుల హారం అండి, మిడిల్ హారంలా వస్తుంది. అండ్ దీనిపైనకి వచ్చేసి మనకు జుమ్కాస్ అయితే ఇచ్చారండి, సీజర్ జుమ్కాస్ అయితే ఇచ్చారు. అండ్ చాలా సింపుల్గా వచ్చేసాయి చూడండి. అండ్ హారం లుక్ అయితే అండి చాలా బాగుంటుంది, మిడిల్ హారం. అండ్ కెంపులు కూడా మనకు చాలా షైనింగ్గా ఉంటాయి. అండ్ సీజర్ కూడా మనకు హై క్వాలిటీ సీజర్స్ అనమాట. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ఫినిషింగ్ అయితే చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకు సీజర్ నెక్లెస్ అండి. ఇందులో మనకు పింక్ అండ్ గ్రీన్లో మనకి ఇలా 2 మల్టీ కలర్స్లో అవైలబుల్గా ఉంది. అండ్ మీకు ఇలా కాకుండా ఓన్లీ పింక్లోనే తీసుకోవాలన్నా పింక్ కూడా ఉన్నాయన్నమాట. దీనిపైకి జుమ్కాసు పుష్ బ్యాగ్సే వస్తాయండి, పుష్ బ్యాగ్స్ వస్తాయి. కింద కూడా మనకు వన్ పర్ల్ అనేది ఇచ్చారు. సో న్యూ డిజైన్ అనమాట ఇది కూడా మనకు. కింద కూడా మనకు చాలా బ్యూటిఫుల్ డిజైన్ మీరు ఇక్కడ చూడవచ్చు. మనం ఇందాక చూసింది మల్టీ కలర్ అండి. ఇది వచ్చేసి only pink and white stone కాంబినేషన్లో వస్తుందన్నమాట. అండ్ కింద కూడా మనకు ఒక జుమ్కా టైప్ ఇచ్చారనమాట, ఒక బుట్టలాగా ఇచ్చేసారు కింద. అండ్ దీనిపైన ఇయర్ రింగ్స్ సేమే వస్తాయండి. లెంత్ చూసుకోండి, మరీ బిగ్ కాదు అలా అని స్మాల్ కూడా కాదనమాట. సో మీడియం సైజ్ వస్తాయండి, మనకు మీడియం సైజు వస్తాయి. అండ్ బ్యూటిఫుల్ గోల్డ్ పాలిష్తో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి న్యూ హారం అండి, నక్షి హారము. 3090 రూపీస్ అయితే పడుతుందన్నమాట. దీంట్లో మనకి నెక్లెస్ కూడా ఉంది. మొత్తం కూడా పింక్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ వైట్ స్టోన్ మనకు డైమండ్స్లా ఉంటాయి అన్నమాట. సో దీనిపైన వచ్చేసి మనకు జుమ్కాస్ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి కింద రైస్ పర్ల్స్ అనేది ఇచ్చారనమాట, గుట్టపూసల్లాగా.
లెంత్ అనేది హారంది 26 ఇంచెస్ అనేది ఉంటుంది అనమాట. ప్రీమియం నక్షి పోలిష్. అండ్ ఇది వచ్చేసి మనకు అందులోనే నెక్లెస్ అని చెప్పాను కదండి. నెక్లెస్ కాస్ట్ వచ్చేసి 2399 రూపీస్. అండ్ ఇది వచ్చేసి మనకు దీనిపైనకి సేమ్ జుమ్కాస్ వస్తాయి. అండ్ మొత్తం కూడా గాడ్ ఐడిల్తో ఉంటుంది. అండ్ మొత్తం elephant and god idol peacock design అనమాట. నెక్లెస్ అనేది ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఎంత బాగుంది కదా, మీకు నచ్చిందా? నాకైతే చాలా చాలా నచ్చింది అనమాట ఈ నెక్లెస్. నవరత్నాల నెక్లెస్. నవరత్నాల్లో ఏ నెక్లెస్ ఉన్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటున్నాయండి. అండ్ ఇదైతే న్యూ డిజైన్ అనమాట. మనకు విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి దీనిపైన మ్యాచింగ్. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకు పంకిన్ బీడ్స్ అనేది చైన్కి వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు సీజెట్ మెహందీ పోలిష్ అనేది వస్తాయండి. డైమండ్ స్టోన్స్ లా ఉంటాయి అన్నమాట. అండ్ మెహందీ పాలిష్ అండి. దీనిపైన ఎంబ్రాయిడ్ అనేది మిడిల్కి ఇచ్చారు, పెండెంట్కి అండ్ ఇయర్ రింగ్స్కి సేమ్ అలాగే 2 ఎంబ్రాయిడ్స్ అయితే వచ్చి, అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి beautiful chandbali ear rings, new designs, mehndi polish వస్తుంది. మొత్తం కూడా అంకట్ స్టోన్స్, అసలు గోల్డ్ కాపీ అని చెప్పొచ్చు, అలా ఉన్న ఇయర్ రింగ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు రూబీస్లో ఎంబ్రాయిడ్స్ అన్న మనకు రూబీస్లో నెక్లెస్ అనమాట. ఇది కూడా మనకు mehndi polish and simple ear rings అయితే ఇచ్చారు మనకు దీనిపైనకు. అండ్ లింక్స్ ఉన్నాయండి. చాలామందికి డౌట్ రావచ్చు, బ్రాడ్ నెక్ మాది వచ్చేస్తుందా మాది అని చెప్తున్నారు. అంటే చిన్న నెక్ వాళ్ళకైతే వచ్చేస్తుంది, బ్రాడ్ నెక్ వాళ్ళకు టైట్ అవుతుందేమో వెనకాల, ఇలాంటి డౌట్స్ చాలామంది అడుగుతున్నారు. మనకు బ్యాక్ గోల్డ్కి ఎలా, గోల్డ్ చైన్కి ఎలా లింక్స్ వస్తాయో అలా లింక్స్ వస్తాయండి చాలా ఈజీగా. ఎంతటి బ్రాడ్ నెక్, పెద్ద నెక్ అయినా కూడా పెట్టేసుకోవచ్చు. ఇది చంపస్వరాలు అండి, మెహందీ పోలిష్లో వస్తాయి ఇవి కూడా మనకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బీడ్స్ హారం అనమాట. ఇది కూడా మనకు ప్రీమియం మెహందీ పోలిష్లో వస్తుంది. అండ్ విత్ ఇయర్ రింగ్స్ అండి. దీనిపైన స్టోన్స్ అన్నీ కూడా మనకు భోజన స్టోన్స్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి బ్లాక్ బేస్ చైన్. ఇందులో మనకు 2 కలర్స్ అనేవి ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. 695 రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. సో ఇది కూడా మనకు మెహందీ పాలిష్డ్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. అండ్ ఇది వచ్చేసి నెక్లెస్ అండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో beautiful mehndi polish cum Victorian ear rings అని, sorry ear rings and necklace అనమాట.
ఇది నవరత్నాల పెండెంట్ వస్తుంది. దీనికని ఇయర్ రింగ్స్ అనేది ఇలా ఇచ్చేసారనమాట. అండ్ 3 లైన్స్ బీడ్స్ అనేది చైన్ అనేది వస్తుందండి. లెంత్ వచ్చేసి 18 to 20 inches ఉంటుంది. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ అండి, బిగ్ సైజు. అండ్ ఇవి వచ్చేసి హారము, కాసులు అండ్ పీకాక్ డిజైన్ ఉంటుంది అనమాట. హారము అండ్ నెక్లెస్ అండి. ఇది మిడిల్కి వచ్చేసి మనకు ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇచ్చారనమాట. అండ్ ఇంకొక వచ్చేసి మనకు బ్యూటిఫుల్ ఎమరాల్డ్ పైన కార్వింగ్ ఇయర్ రింగ్స్ అండి. మెహందీ పోలిష్ వస్తాయి. అది న్యూ డిజైన్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మొత్తం పికాక్ డిజైన్ అనమాట. ప్లెయిన్గా ఏం లేదండి, మీరు చూసుకోవచ్చు. గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్ అనేవి ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి 750 రూపీస్కి మనకి బ్యూటిఫుల్ అనెక్స్ అలాగే మనకు స్ట్రాబెర్రీ బీడ్స్ అనమాట. చైను చాలా సింపుల్ నెక్లెస్. అండ్ ఇది వచ్చేసి మనకు నక్షి బాల్స్ అలాగే పర్ల్స్ కాంబినేషన్లో చైన్ అండి. 18 ఇంచెస్ లెంత్, ప్రైస్ వచ్చేసి 600 రూపీస్. అండ్ ఇది కూడా మనకు 600 రూపీస్ అండి. ఈ బీడ్స్ నెక్లెస్ కూడా మనకు ఓన్లీ 600 రూపీస్ మాత్రమే. సో మనకు 3 రింగ్స్ అనేవి వస్తాయి. సో ఎలాంటి నెక్ అయినా ఇది కూడా వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్మేడ్ అండి ఇవి కూడా మనకు. అండ్ బీడ్స్ కూడా కలర్ పోవడం, కలర్ షేడ్ అవడం ఇలా ఏమి ఉండవు అనమాట. అండ్ ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ అండి. మనకు 3-4 రైస్ పర్ల్స్ అయితే ఇచ్చారు. And price 450 rupees. And ఇది అనెక్స్ బీడ్స్లో మెహందీ పోలిష్ పెండెంట్ వస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. 2 lines onyx beads chain. And చైన్ని ప్లెయిన్గా వదిలేయకుండా ఇలా మనకు రైస్ బీడ్స్తో అయితే కస్టమైజ్ చేశారనమాట. సో చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ 850 రూపీస్కే ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. రామ్ పరివార్ నెక్లెస్ అనమాట. పికాక్ అండ్ ఫ్లవర్ డిజైన్లో మన కింద వచ్చేసరికి రామ్ పరివార్ ఇవి కాసుల్లాగా అయితే ఇచ్చారనమాట. అండ్ చాలా న్యూ డిజైన్, మీరు క్వాలిటీ కూడా చూడవచ్చు. నేను చూపిస్తుంది రియల్ పిక్కే. అండ్ చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు రైస్ బీడ్స్ రైస్ పర్ల్స్లో చైన్ అండి. 18 inches length, 750 rupees price, with ear rings అనేది వస్తాయండి. అండ్ ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ స్టడ్స్ అండి. విక్టోరియన్ స్టడ్స్ అనమాట. అండ్ చాలా బాగున్నాయి. 552 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో మనకు ఇవన్నీ కూడా మోజనైట్ స్టోన్స్ అండి. అండ్ ఇందులో మనకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి చూడండి. సో మనకి కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ విక్టోరియన్ నెక్లెస్ అండి. ఇది మనకి ఎమరాల్డ్స్ వస్తుంది. అందులో మనకు 2 కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో పింక్లో ఉన్నాయి, గ్రీన్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది గ్రీన్ కలరు, నెక్స్ట్ పింక్ చూసారా, ఇది పింక్. ప్రైస్ వచ్చేసి 1866 రూపీస్ అయితే పడుతుందండి.
సో గాడ్ మోటివ్ అనేది ఏం లేదు, మొత్తం పికాక్ డిజైన్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు గణేష్ పెండెంట్ వస్తుందండి. బీడ్స్ చైన్ అనేది వస్తుంది. ప్రైస్ అనేది 750 రూపీస్ పడుతుంది. ఓన్లీ మనకు 2 కలర్స్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకా కలర్స్ ఉన్నాయా అని మాత్రం అడగద్దు. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ మనకు బర్డ్ అదే ప్యారెట్ పెండెంట్ డిజైన్ అనేది వస్తుంది. సో ఎంబ్రాయిడ్లో ఉంది, మనకు బ్లూలో ఉంది. చైన్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ఈ రెప్లికా బ్యాంగిల్స్ అండి 1340 రూపీస్ పడతాయి. స్క్రూ ఓపెనబుల్ స్క్రూ అనమాట. సో ఇంకోటి వచ్చేసి మనకు మామిడి పందుల డిజైన్ అండ్ కెంపులు పచ్చల కాంబినేషన్లో వస్తుంది. సెట్కి 2 బ్యాంగిల్స్ వస్తాయి. 780 రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక ఇందులో నెక్లెస్ చూసాం కదండి. సో ఇది హారం అనమాట. ఇది వచ్చేసి మనకు 4700 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. అండ్ ఇంకొక మనం పికాక్ డిజైన్లో మనం ఇందాక చూసింది 2 లైన్స్ చైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి 1 లైన్ చైన్ వస్తుంది. ఇది విత్ ఇయర్ రింగ్స్. మనం చూస్తుంది రియల్ పిక్ అండ్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. 750 రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు రిప్లికా చౌకర్ అండి. 2100 రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. జడా కుందన్స్ అండి మనకి దీనికి వచ్చేది జడా కుందన్స్. అండ్ బీడ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి. సో మీకు కావాలంటే వైట్ కుందన్స్లో, పింక్లో, గ్రీన్లో అలా ఉన్నాయన్నమాట. చూసుకోండి, అన్నీ సిమిలర్ సేమ్ కాదు. సో ఇది వచ్చేసి మనకు బీడ్స్ హారం అండి. సైడ్కి వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అనేది సైడ్ పెండెంట్ వస్తుంది. సో లెంత్ అనేది 22 నుంచి 24 ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు నానుపట్టి నెక్లెస్ అండి, విత్ కెంపుస్తో వస్తుంది అనమాట. సో చాలా బ్యూటిఫుల్ సెట్ అని చెప్పొచ్చు, చాలా సింపుల్గా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి 14 క్యారెట్ బ్యూటిఫుల్ 14 క్యారెట్ గోల్డ్ షీట్లో మనకు బ్యూటిఫుల్ హారం అండి. సో మనకు అనిక్స్ బీడ్స్, అలాగే మనకు ఇవి వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ వస్తాయి. అండ్ మోజనైట్ స్టోన్ అండ్ స్టోన్కి పెండెంట్కి వచ్చేసి మోజనైట్ స్టోన్స్ అనేది వస్తాయి అన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకు ఇలా ఉన్నాయండి. సో రియల్ అండి, మనకు నార్మల్వి బీడ్స్ ఏమీ కాదు, రియల్ అనమాట. సో క్వాలిటీ అనేది చూడండి చాలా బాగుంది. 24 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు కొన్ని ఇయర్ రింగ్స్ అన్నీ ఇప్పుడు మనం చూస్తున్న ఇయర్ రింగ్స్ అన్నీ కూడా 570 రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. స్టడ్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఇప్పుడు మనకు ఎక్కడికి ఎండ్ అవుతుందో అక్కడ వరకు ఇయర్ రింగ్స్ అనేది మనకు అదే ప్రైస్ అనేది పడుతుంది అనమాట.
సో ఇవి వచ్చేసి మనకు చాలా బాగున్నాయండి చూడండి, మైక్రో గోల్డ్ ప్లేట్తో వస్తుంది. అండ్ ఇవి నవరత్నాల ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అండి. గోల్డ్కి ఏమాత్రం తీసిపోదనమాట. సో దీనికి వచ్చేసి మనకు విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవి వచ్చేసి అనెక్స్ బీడ్స్ అండి. సో స్ట్రాబెర్రీ బీడ్స్ అనమాట. సో దీనికి వచ్చేసి విక్టోరియన్ పెండెంట్ వస్తుంది, విక్టోరియన్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది బ్లాక్ బీడ్స్ చైన్ అండి, విత్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ అనమాట. 450 రూపీస్. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. అండ్ కొన్ని డైలీ వేర్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. మనం డైలీ ఎంత ఎన్ని రోజులు వేర్ చేసినా కూడా కలర్ పోవడం అలా ఉండదు. మనం తాళి చైన్ తీసుకోండి, ఇందాక బ్లాక్ బీడ్స్ చైన్ చేసుకోండి. ఇది హస్లీ విత్ పెండెంట్ అండి. సో మీకు కావాలంటే హస్లీ అయినా తీసేసుకోవచ్చు పెండెంట్ కాకుండా. దీనిపైన అయితే మనకు కృష్ణుడు ఐడిల్తో కృష్ణుడు పెండెంట్ అనేది వస్తుంది. అండ్ ఇది మనకు హారానికి నెక్లెస్కి చైన్స్ అండి. సో రియల్ గోల్డ్ లాగా ఉండే చైన్స్ అనమాట. ఇది బ్లాక్ బీడ్ చైన్ అండి, 18 ఇంచెస్ లెంత్ అనేది ఉంటుంది. సో చాలా బాగుంటుంది. అండ్ ఇది వంకీ అనమాట, 1200 రూపీస్ అనమాట. అడల్ట్ సైజ్ అండి, కిడ్స్ కాదు మళ్ళీ. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా మనకు హస్లీ with pendant without god mote. And ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ డైమండ్ లుక్ ఇచ్చే కంటి నెక్లెస్ అండి, విత్ ఇయర్ రింగ్స్ అనమాట. సో క్వాలిటీ అనేది అలా ఉంటాయండి. సో క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇందులోనే మనకు ఫ్లెక్సిబుల్ హస్లీలో మనకు బ్రాస్లెట్స్ అండి, ఇవి మీకు బ్రాస్లెట్స్ అనమాట. సో బిగ్ సైజ్ వచ్చేసి మనకు 520 రూపీస్ పడుతుంది. అండ్ ఇది చిన్నది వచ్చేసి మనకు 450 అలా పడుతుందండి. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బీడ్స్ నెక్లెస్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ మనకు రూబీస్ అండి, ఇవి కెంపుల నెక్లెస్ అనమాట. చాలా సింపుల్ నెక్లెస్. అండ్ ఇది ఎంబ్రాయిడ్ నెక్లెస్ అండి, చాలా బాగుంటుంది. విత్ మనకు మైక్రో గోల్డ్ ప్లేట్తో వస్తుంది అనమాట. అండ్ ఇది కొన్ని నెక్లెస్ డిజైన్స్. అండ్ ఇవన్నీ కూడా 1299 పడతాయండి. చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి, లోటస్ ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది సీజెట్ హారం అండి, 1850 రూపీస్.
Big size. And ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ మనకు జడావు కుందన్ పెండెంట్ అనేది వస్తుందండి. సో కొన్ని సిమిలర్ పెండెంట్ అనేది చేంజ్ అవుతుంది, చైన్ అనేది సేమ్ ఉంటుంది. అండ్ ఈ టైప్లో మనకి ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. మొన్న లాస్ట్ టైం నేను పెట్టాను, చాలా తొందరగా సోల్డ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు కూడా కొన్ని స్టాకే ఉన్నాయి. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. దీనికి మనకు పలక స్టోన్ అనేది వస్తుందండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ అనేది వస్తుందన్నమాట. సో మీరు చూస్తుంది వచ్చేసి రియల్ పిక్ అనమాట. సో చాలా బాగుంటుందండి చైన్. ఇప్పుడు మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ చైన్ నెక్లెస్ అండి విత్ ఇయర్ రింగ్స్. చూడండి క్వాలిటీ చూడండి ఒకసారి రియల్ పిక్. సో నేను ఇక్కడ రియల్ పిక్స్ అడుగుతున్నారని చెప్పేసి రియల్ పిక్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. మళ్ళీ పర్సనల్గా రియల్ పిక్స్ పెట్టండి అని అడగొద్దు. అండ్ డెఫినెట్గా మీరు ఆర్డర్ పెట్టేదాన్ని చూడాలి అనుకుంటే నేను అది సెండ్ చేస్తాను. ఇది గుట్టపూసలు విత్ కెంపూస్లో నెక్లెస్ అండి. 1500 రూపీస్ పడుతుంది. మనకు చాంద్ డిజైన్ అనమాట. అండ్ ఇది పోల్కి బ్లాక్ బేస్ చైన్ అండి. 18 ఇంచెస్ మనకు చిన్న సైజు, 18 ఇంచెస్, 490 రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. ఇలా ఉంటుంది, పింక్ అండి, పింక్ కలరు. అండ్ ఇది వచ్చేసి మనకు mehndi polish pendant with ear rings అండి. సో డైమండ్ ఫినిషింగ్ అనమాట. ఇది కూడా మనకు 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. సో ఇయర్ రింగ్స్కి కానివ్వండి, పెండెంట్కి కానివ్వండి, ఎంబ్రాయిడరీ ఇచ్చి చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చైన్ అండి. ఇవి మనకు పంప్కిన్ బీడ్స్ ఉంటాయండి, దీనికి ఇలా ఉంటాయన్నమాట. సో అక్కడక్కడ మనకు రైస్ బీడ్స్ అనేది ఇచ్చారు, రైస్ పర్ల్స్. అండ్ ఇవి జుమ్కాస్ అండి, replica jhumkas. So 440 rupees అనమాట. విత్ స్క్రూ బ్యాక్ అనేది వస్తుందన్నమాట. పుష్ బ్యాక్స్ కాదు, స్క్రూ బ్యాక్స్ వస్తాయి. అండ్ రియల్ గోల్డ్ లాగా అయితే ఉంటాయి అన్నమాట. సో ఇందులో మనకు 3-4 కలర్స్ అయితే ఉన్నాయి. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ పెట్టానండి, చూడండి. అండ్ ఇది వచ్చేసి నెక్లెస్ అండి, 1480 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ సీజెడ్ డ్రాప్స్ బీడ్స్లో మనకు 2 లైన్స్ వస్తాయి, 2 స్టెప్స్ లాగా వస్తాయి అన్నమాట చైన్. అండ్ దీనిపైన ఇయర్ రింగ్స్ వచ్చేసి హ్యాంగింగ్స్ అనేది వచ్చాయన్నమాట. సో మనకు silver balls and CZ beads అనేది ఇచ్చారనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకు స్ట్రాబెరీ బీడ్స్ అండి. చైన్ లెంత్ 26 ఇంచెస్ ఉంటుంది. దీనికి వచ్చేసి విక్టోరియన్ పెండెంట్ అయితే ఇచ్చారనమాట. 2 లైన్స్ మాలా వస్తుంది మనకు.
అండ్ ఇక్కడ నుంచి మనం కొన్ని బీడ్స్ కలెక్షన్ చూద్దాం. ఇవి వచ్చేసి స్వరక్సీ పర్ల్స్ అండి. 22 ఇంచెస్ లెంత్ ఉంటుంది. విత్ నక్షి పెండెంట్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్తో పాటు. అండ్ ఇది కూడా మనకు 22 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా 6 mm బిట్స్ అండి. దీనికి వచ్చేసి మనకు గణేష్ ఆడిల్తో పెండెంట్ అనేది వస్తుంది అనమాట. గాడ్ ఐడిల్ గణేష్ అనమాట, గాడ్ మోటివ్ వస్తుంది. దీనికి పెండెంట్లో మనకు 3 పెండెంట్స్ అయితే ఉన్నాయి, పింక్ స్టోన్తో, గ్రీన్ స్టోన్తో, కోరల్స్తో. అండ్ ఇది వచ్చేసి మోజనైట్ స్టోన్ అండి. పెండెంట్ మోజనైట్ స్టోన్ పైన కార్వింగ్ అనమాట. సో ఇది కూడా మనకు 22 నుంచి 24 ఇంచెస్ లెంత్ అనేది ఉంటుంది. ఇందులో కొన్ని మనకు 3-4 పెండెంట్ చేంజ్తో ఉన్నాయన్నమాట. సో చాలా బ్యూటిఫుల్ సెట్ అని చెప్పొచ్చండి. అంత చిన్న స్టోన్ పైన అంత బెస్ట్గా కార్వింగ్ చేయడం అంటే రియల్లీ గ్రేట్ అండి. అండ్ ఇవి వచ్చేసి సీజర్ బీడ్స్ అండి. సీజర్ బీడ్స్ అలాగే స్వరక్సీ పర్ల్స్లో హ్యాండ్మేడ్ అనమాట. సో లెంత్ వచ్చేసి మనకు 24 ఇంచెస్ అనేది ఉంటుంది అనమాట. 24 ఇంచెస్ ఉంటుంది. And best quality, first quality అనమాట. సో రియల్ బీడ్స్ అండి, రియల్ సీజర్ బీడ్స్ అలాగే రియల్ స్వరక్సీ పర్ల్స్ అనమాట. హ్యాండ్మేడ్ అండి ఇవి. సో ఇవి వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ అలాగే డ్రాప్ పర్ల్స్ బీడ్స్ అనమాట. ఇవి కూడా మనకు 22 ఇంచెస్ అయితే ఉంటుందండి ఈ హారము. సో నక్షి బాల్స్ కూడా మనకు బాగా హెవీగా ఏమీ వెయిట్ ఉండవు, చాలా లైట్ వెయిటే ఉంటాయి అన్నమాట. సో చూడండి, ఇందులో కూడా మనకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 1100 రూపీస్ అండి. బాలాజీ పెండెంట్తో వస్తుంది. లెంత్ అనేది 18 నుంచి 20 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్, బ్యూటిఫుల్ పికాక్ డిజైన్తో నెక్లెస్ అనమాట. 590 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. సో ఇక్కడ రియల్ పిక్ కూడా చూపిస్తాను, లేదంటే మళ్ళీ రియల్ పిక్ అడుగుతారు మీరు. అండ్ ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, 530 రూపీస్ అనమాట. సో ఇది కూడా చాలా సింపుల్ నెక్లెస్ అండి. ఇప్పుడు చాలామంది చాలా సింపుల్ నెక్లెస్ అడుగుతున్నారు అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు గణేష్ పెండెంట్తో వస్తుందండి విత్ ఇయర్ రింగ్స్తో పాటు. మీకు కావాలంటే పెండెంట్ని రిమూవ్ చేసుకొని వేరే ఏదైనా పెండెంట్ అయినా వేసుకోవచ్చు. సో చైన్ కూడా మనకు రియల్ గోల్డ్ చైన్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇది చోకర్ అనమాట. ఇది మనం చూస్తుంది వచ్చేసి రియల్ పిక్.
అండ్ ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి చోకర్ అండి. అండ్ ఇది ఎంబ్రాయిడ్ నెక్లెస్ అండి, బ్యూటిఫుల్ ఎంబ్రాయిడ్ నెక్లెస్. ప్రైస్ వచ్చేసి 890 రూపీస్. అండ్ ఇది వచ్చేసి CZ necklace 720 rupees price అయితే పడుతుంది. అండ్ డైమండ్స్ కూడా మనకు చాలా బాగుంటాయండి స్టోన్స్. అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ నెక్లెస్ 1420 రూపీస్ పడుతుంది. మనకు సిమిలర్లోనే వేరే సేమ్ సిమిలర్ ఉంటుంది, వేరే విక్టోరియన్ నెక్లెస్ కూడా ఉంది. అండ్ దీని పక్కనే పెట్టాను, మీరు చూడండి, రెండు సేమే కదా, ఎంత ఇది ఇక్కడ ఒక ప్రైస్ అక్కడ ఒక ప్రైస్ పెట్టారు ఏంటి అనుకోవద్దు. సో కంపేర్, ఇది చూడండి, అది చూడండి, ఇది చూడండి, మొత్తం నెక్లెస్ అంతా కూడా స్టోన్స్ అన్నీ ఫుల్ ఉన్నాయి. కింద వచ్చేసరికి మనకు బీడ్స్ అనేది కుట్టపూసల్లాగా ఇచ్చారనమాట. దానికి మనకు మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి ఇలా ఇచ్చారనమాట. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. రేపు మరి కొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి అండ్ లైక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఒక కస్టమర్ ఇచ్చిన రివ్యూ అనమాట. సో.